మున్సిపాలిటీలలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ పారిశుద్ధ కార్మికులందరికీ తల్లికి వందనం వర్తింపచేయాలని తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్యాలయం ముందు AP municipal workers and employees federation Gudur పట్టణ కార్యదర్శి దారా కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా తల్లికి వందనం సంబంధించిన జీవోలో స్పష్టంగా ఆదాయ పరిమితితో సంబంధం లేకుండా ఇంజనీరింగ్ పారిశుద్ధ కార్మికులందరికీ తల్లికి వందనం అమలు చేస్తామని చెప్పడం జరిగిందని, ఈ నెల 12వ తేదీ తల్లికి వందనం ప్రకటించడం జరిగిందని, 15,000 రూపాయలు వేస్తామని ఇచ్చిన హామీ పక్కన పెట్టి 13,000 రూపాయలు వేయడం ఏంటని వారు ప్రశ్నించారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు పర్యావరణాన్ని పరిరక్షిస్తున్నారని, ప్రజారోగ్యాన్ని కాపాడుతున్నారని, పట్టణాలను అపరిశుభ్రం చేస్తున్నారని, ప్రజల అవసరాలను వెంటనే తీరుస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఎటువంటి షరతులు లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా AP municipal workers and employees federation ఆధ్వర్యంలో నిరసనలు కొనసాగిస్తున్నారని, అందులో భాగంగా 19వ తేదీ బైక్ ర్యాలీకి పిలుపు ఇవ్వడం జరిగిందని, 23వ తేదీ ఆయా కలెక్టరేట్ల వద్ద జరగనున్న కార్యక్రమాలను జయప్రదం చేయాలని, తల్లికి వందనం, సంక్షేమ పథకాలు మరియు అనారోగ్యంతో చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అమలుకు పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునివ్వడం జరిగింది. అనంతరం గూడూరు మున్సిపల్ కమిషనర్ ఏ వెంకటేశ్వర్లకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు మున్సిపల్ సంఘం గౌరవ అధ్యక్షులు జోగి శివకుమార్, గూడూరు పట్టణ సిఐటియు ప్రధాన కార్యదర్శి BV Ramanaiah, KVPS Adapala Prasad, Embeti Chandraiah, municipal committee సభ్యులు భూలోక మురళి, గూడూరు మణి, డి మణెమ్మ, కోయి నారాయణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్మికులు మున్సిపల్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ వర్తించాలి. అదేవిధంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి 36 జీవో వర్తించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. అదేవిధంగా అనారోగ్యం పాలైన, మరణించిన వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఈ 5 డిమాండ్స్ నెరవేరిన మేము సమ్మెలోకి పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాలని తెలియజేస్తూ AP municipal workers and employees federation Gudur పట్టణ కార్యదర్శి దారా కోటేశ్వరరావు.